జన్ను ఏమైంది?
ఇందో నిమిషం నేను తర్వాత
రే రే రే
ఇక్కడ కొన్ని పంచాయతీలు అవుతున్నాయి.
అవురా, ఏం పంచాయతీలు నాకు చెప్తే నాకు అర్థమవుతుంది కదా.
ఒకడు ఎరుపు గడు
నువ్వు అరే అరే
ఆగరా రే
ఎట్లా తెలిసిన వాళ్ళకి ఏమవుతున్నాయి అని?
ఏమో.
ఎవడు ఎవరి వల్ల అవుతున్నాయి?
మనోడే చెప్పాను, మనోడే.
మనోడు ఎవడు ఏం చెప్పిండు?
నాకు తెలియదు ఎవరు. అరే రాను రా.
మెంట్లో ఆత అవి. నువ్వు వస్తావా రావా?
రే రే నువ్వేంట్రా
రా ఇట్రా. రా
అమ్మ ఎందుకు తీసుకురామ్మా, నాకు రీజన్ చెప్పు. నేనున్నా, నాకు ఫోన్ చేస్తుంది కదా అమ్మ.
తీసుకొస్తా.
అరే అది లేకపోతే మేము ఉండలేమురా ముగ్గురు మీనా.
వద్దు అంటూ ఆ క్షణాన్ని ఏడుస్తూ.
ఓ పని చేయి, ఓ పని చేయి, నా బట్టలు నా చదువు, నేను కూడా వస్తా. ఏం పని చేద్దాం?
వద్దు వద్దు అవసరంలా వద్దు, నేను చెప్తాను నీకు.
ఆగురా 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 ఆగురా.
మధ్యలో రాబాగా నేను చెప్తున్నా, మధ్యలో రాబా. మొన్న కూడా చెప్పాను నీకు మధ్యలో రాబాగా.
బాత్ కరింది రే, క్యా హువా సరే?
ఏ విషయాలు తెలుసా మీకు? తెలుసా ఇక్కడ
ఏ
బ్యాగ్ నా మెంటలు వచ్చేసిద్ది నాకు.
నాకు వెళ్ళడం ఇష్టం లేదు.
సరే నీ ఇష్టం, నేనేం చేయలేను.
సో గాయస్ లైక్ ఒకసారి టైం చూడండి, టెన్ ఫార్టీ కాదు వన్ ఫార్టీ.
నీ అన్నీ
ఇది మీకు ఉల్టా కనబడుతుంది కూడా నాకు తెలిసి. సో ఏమో నాకు
నీ ఏంది బ్రో అన్ని లేనిపోని పంచాయతీలు అన్ని మన చుట్టే దాచనం లేక తిరుగుతున్నాయి ఇవి.
ఏమో నాకేం అర్థమవుతలేదు. సో బేసిక్ ఏమైందంటే పండుగ తమ్ముడు వచ్చిండు. సో ఈ టైంలో ఎందుకు వచ్చిండు నాకు తెలియదు. సరే వచ్చినోడు లైక్ నార్మల్గా లైక్ లైక్ ఉండనీకనో లైక్ విజయవాడ నుంచి వచ్చిండు కదా, మేము ఆ ఇంటెన్షన్ అనుకున్నాం. మనోడు పైకి వేసుకొని వచ్చి వేరే ప్లాన్లో ఉన్నాడు.
వేరే ప్లాన్ మీద వచ్చిండు.
సో ఏంటంటే మన పండుని ఎత్తుకో అంటే లైక్ ఇంటికి తీసుకుపోదామని నేనే చెప్పిన పండుగకి ఒక రెండు రోజులు విజయవాడకి వెళ్ళి రా అని. బట్ వాళ్ళ మమ్మీ చాలా సీరియస్ అయిందంటే వాళ్ళ మమ్మీ నాకు ఫోన్ అయితే ఏం చేయలేదు. వాళ్ళ తమ్ముడు డైరెక్ట్ వచ్చేసి నేను తీసుకోపోతా ఇది అని చెప్పి ఫుల్ రచ్చ చేస్తుండు లోపల. మీరు నాకు అసలు నాకు నిద్ర వస్తుంది ఈ టైంలో.
ఏం అర్థం అయితలేదు అసలు.
నేను పడుకున్నా ఆల్రెడీ స్లీప్. సడన్గా వాడు వాయిస్ కానీ ఏమైందిరా ఎట్లా అంటే, లేదు బాబా మా అక్కని తీసుకోపోతున్నా అంటే, ఎందుకురా అంటే ఆడేం చక్కగా చెప్తలేదు. ఒకసారి
రీజన్ అయితే చెప్తలేడు కానీ అన్ని బట్టలు అయితే చదువుతుర్రు.
సరే మనం ఒకసారి మాకు మైండ్ పనిచేస్తలే రాని. ఏమైందిరా అరే ఏమైంది
అరే అది ఏం జోకులు చేసినావా?
ఏమైంది ఏమైంది ఏమైందిరా? అరే రే రే నాతో మాట్లాడరా, ఏమైంది?
ఉండు నిమిషం ఏ
ఆడు పిచ్ పిచ్చి పట్టింది ఆడికి.
మజా ఆడుతున్నావా?
ఇదేనా?
నువ్వు నా మీద
ఏమో నాకు
రే మజాకా
చూస్తాం ఖర్చుకో.
రే రే నానా బుచ్చుకున్నా, ఏమైంది ఇంత రాత్రి వచ్చినావు నువ్వు?
ఉండు,
అరే అరే
ఆగరా రే,
షఫీ,
బ్యాగ్ లో బట్టలు లేవురా ముందు.
బట్టలు,
బట్టలు వేసుకోను ఫస్ట్.
అరే అవురా
ఏమైందిరా
ఏ మాట్లాడకండి ఎవరు.
ఏమైందిరా?
అసలు? ఏమైంది చెప్తేనే కదా తెలుస్తుంది.
సరే అమ్మకు ఫోన్ చేయ ఒకసారి మాట్లాడదాం. అమ్మకి చేయరా ఫోను?
నేను ఎవ్వడు మాట విన్నాడు.
ఏమి అదే
రే మీ అమ్మకు ఫోన్ చేయరా, ఈ నా బట్టలు రే.
అరే నేను తీసుకుంటా రే, ఖరాబ్ అయ్యే బాబరా.
జన్ను ఏమైంది?
ఉండు నిమిషం, నేను తర్వాత
అరే రే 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 నువ్వు నా మొహం చూడురా. రే గిదేనా వాడేంది?
అరే
రే ఏం చేస్తున్నావురా?
ఏమైంది పండు?
నువ్వు నవ్వకు పండు.
అరే నా బట్టలు తీయకరా, నాకు మెంటల్ తింటది.
చెప్పు చెప్పు రీజన్ చెప్పు ఫస్ట్.
అరే షఫీ, మజాక్ చేస్తున్నావా
మేము
చెప్పకుండా ఇవన్నీ
సీరియసా?
మజాకా సీరియస్గా ఇంకా
దాదా అంటే తీసుకోవద్దు ఆగురా, నాకు రీజన్ చెప్పు.
బోల్ క్యా హువా బోల్.
మీ బావ చెప్పు ఒక రీజన్.
క్యావా ఓ బోల్ క్యావా కుచ్ కియా?
బయట ఫ్రెండ్స్ ఉన్నారు, ఊరు వెళ్ళాలి అర్జెంటుగా. నేను తర్వాత
ఇప్పుడు పంపించాలంటే ఎట్లా
నేనెందుకు రా?
రే నువ్వు సై అరే నువ్వు సైక్ సైకిల్ ఏమో ఏమో చేస్తున్నావు, మంచిగా ఆలోచించు.
పంపిస్తే దేనికోసం పంపి చెప్పాలి, రీజన్ తెలియదు.
సరే సరే రా మీ ఫ్రెండ్.
అమ్మ తీసుకొచ్చే మంది ఇక్కడ
అమ్మ ఎందుకు తీసుకురామ్మా, నాకు ఒక రీజన్ చెప్పు. నేనున్నా నాకు ఫోన్ చేస్తుంది కదా అమ్మ.
నీతోనే సరిగ్గా మాట్లాడలేదమ్మా. నువ్వు ఏం చేస్తుంది ఇక్కడ?
అరే అవురా నాతో మా దేని గురించి పంచాయతీలు ఎందుకు
పంచాయతీలు అవుతున్నాయి ఇక్కడ, లంగా పంచాయతీలు తెలిసిందిలే కొంచెం. అదైనా పంపిస్తా లేకపోతే రాదు.
ఏం తెలిసినే ఏమవుతున్నాయి నువ్వేం చెప్తున్నావు ఫోన్ చేసి?
నేను ఫోనే చేయలే, వాడు డైరెక్ట్ వచ్చింది మా ఫ్రెండ్స్ తీసుకొని.
మళ్ళీ ఎట్లా తెలుస్తా నువ్వు ఫోన్ చేయకపోతే?
అరే బాయ్ నేను ఇట్లానే చెప్తానా బాయ్ ఫోన్ చేసి
వాడికి
మళ్ళీ ఏం పంచాయతీలు?
మొడ్డా
మొత్తం అంతా తెలిసిన వాళ్ళే వీడికి. ఒక ఫోన్ కొడితే వస్తాడు.
ఏం మాట్లాడాలి? ఆడు రీజన్ చెప్తలేడు, అంత కోపం కోపం చేస్తున్నాడు.
షఫీ,
కాకురే.
మాట్లాడు
సరే బట్టలు ఎందుకు రా?
సరే పొద్దున వరకైనా ఉండు ఆగు. నైట్ ఈ టైంలో
సరే సరే
పొద్దున్న లేదు, ఉన్నారు బయట ఉన్నారు ఫ్రెండ్స్ ఉన్నారు.
ఏందన్నా?
సరే లోపల పండుకుంటారా రమ్మను ఆఫీస్లా?
లేదు లేదు బయటికి వెళ్ళాలి.
నేను రాను రా.
రే నువ్వేంట్రా ఇలా చేస్తున్నావు ఇంత రాత్రి వచ్చి?
సరే అమ్మి ఫోన్ చేయి.
ఏ
రే షఫీ ఒక రీజన్ చెప్పురా, ఇది ఇది అని చెప్పు, నేను పంపిస్తా లేకపోతే నేను దింపుతా నా కార్లా.
క్యా హువా బోల్.
ఇక్కడ కొన్ని పంచాయతీలు అవుతున్నాయి.
అవురా ఏం పంచాయతీలు నాకు చెప్తే నాకు అర్థమవుతుంది కదా.
వాడు ఎరుపు గడు పని చేసి లేడు, బ్యాడ్ వచ్చింది మా అక్కకి. నేను తర్వాత చెప్తాలే ఫోన్ చేసి.
అరే ఏంది రే,
ఓడు బ్యాడ్ చేసిండు, ఎవడు ఏం మాట.
వా
రే రే నానా
ఉండు ఒక నిమిషం, అజ్జు వద్దు,
రేపు పొద్దున్న రేపు పొద్దున్న మా అన్న తీసుకొని ఆడ ఓడ తీసుకొని వస్తే అయిపోతుంది. ఓడ వేసినట్టు
ఎవడాడు? అరే నాకు చెప్పురా, నాకు కూడా చెప్పు, ఎవడాడు ఎవడు బ్యాట్ చేసిండు?
రారే.
నేను చెప్తాను, ఫోన్ చేస్తా.
నువ్వు ఫోన్ చేయవా చెప్ప, ఫోన్
నువ్వు ఇట్రా, నువ్వు లేట్లే.
నువ్వు సీరియస్
అరే ఏం చేస్తాడు
నువ్వు ఏమన్నా చేసినా ప్లాన్
చేస్తున్నావా లౌడా?
అమ్మ తోడు?
ఏ
మళ్ళీ ఎందుకు నవ్వుతున్నావు?
రుక్రే.
అన్న ప్రాంకులు చేస్తే నాకు ముందే చాలా చిరాకులు ఉన్నా
అరే అరే నాకు తెలీదురా నా బట్టలు ఇట్లా ఊరు రాళ్ళు నీ ఫ్రెండ్సా?
అరే వస్తున్నా ఉండు.
బ్రో.
ఆగు మాట్లాడు.
ఏమైంది బ్రో?
రే వస్తా బయటికి వెళ్ళి.
వాళ్ళతోటి ఎందుకు మాట్లాడుతావు నువ్వు?
అరే అలా చూస్తే నాకు పోయేది సిగ్గుపడి.
వాళ్ళతోటి వాళ్ళతోటి ఏమవుతావు నీకు?
అరే షఫీ,
అరే నేను రాను, ఊర్రా ఫోను.
ఏమున్నాయి ఏమున్నాయి ఇక్కడ?
అరే మాట్లాడంటారా
అరే మళ్ళీ వస్తాను.
వద్దు, నేను తర్వాత మాట్లాడతారా.
చెప్పనా?
వీనికి ఎవరు ఫోన్ చేసిర్రు?
ఏమైంది బ్రో?
షఫీ ఏం షఫీ, పోనీ మాకైనా చెప్పు, పోనీ అజ్జాను లేడుగా, పోనీ చెప్పి ఏమైంది
క్యా హువా?
బయటికి వెళ్ళాలి మేము, అర్జెంట్ పంపించే.
ఇప్పుడు? ఇది లేకపోతే మీ ఇద్దరం ఎట్లుంటాం షఫీ, మాకైనా చెప్పు రీజన్.
ఇక్కడ పంచాయతీలు లంగాపు పంచాయతీలు అవుతున్నాయి అంట, ఓపెన్ చెప్పలేను నేను.
ఏ పంచాయతీలో ఇదేరా, దీనివల్ల కాదుగా.
నేను అజ్జు చెప్తా,
సరే ఇప్పుడు ఎప్పుడు తీసుకొని వెళ్ళిపో, అయిపోతుంది కదా.
దీనివల్ల కాదు, బ్యాడ్ బ్యాడ్ అయిపోతుంది అది.
అదేదో ఇప్పుడు మాట్లాడుకో, ఇప్పుడు మాట్లాడేస్తే
అరే నేనేం బ్యాడ్ కాలేరా.
నా బ్యాడ్ అవడం మాకు నాకు ఇష్టం లేదు అది. రా
కూర్చో కూర్చొని
ఆడికి పోతే గుడ్ అయిపోతుందా ఇప్పుడు?
సరే పోదాం పోదాం, పది నిమిషాలు
మాట్లాడరా,
అమ్మలా
ఆగు, పది నిమిషాలు ఆగు పోదాం.
పది నిమిషాలు నేను బయట కారు వెయిటింగ్ వాళ్ళు ఉన్నారు రా.
అరే నేను రాను రా.
మెంట్లో ఆత అవి.
మాతో
ఏ బ్యాగ్ ఇటీ.
కొడతాడేమో భయం వేస్తుంది.
అరే ఆగ్రా షఫీ, బట్టలు బట్టలు ఉన్నాయి మొత్తం బ్యాగ్ లో పెట్టుకొని పోదాం ఆగు.
వచ్చి మాట్లాడినాక వేసుకొని పోతే అయిపోతుంది కదా. ఆగు రెండు నిమిషాలు ఆగు, అని రాని.
బాయ్ నేను అడుగు బాయ్, నేను నిజంగా మాట్లాడతాను.
నువ్వేం చేసినావు పండు? నేను అన్ని ఫోన్లలో ఏమో చెప్తున్నావు నువ్వు ఎవరికి?
అరే నేనేం చేస్తా బాయ్, ముడ్డా నా ఫోన్ మీద అని ఉంటది.
అరే మనం ఏం చేసాం ఈడ?
మళ్ళీ ఎవరు చెప్పిండు? ఎట్లా తెలిసినా వాళ్ళకి ఏమవుతున్నాయి అని?
ఏమో
ఎవడు ఎవరి వల్ల అవుతున్నాయి?
అజయ్ అన్నా
మీరేనేంటి ఇక్కడ మాకు ఎవరు లేరు అనుకున్నారేంటి మీకు?
అదే చెప్పు, ఎవరు చెప్తేనే కదా నాకు కూడా తెలుస్తుంది, మాకు కూడా ఎవరు అని.
కొన్ని తెలిసినాయి అన్న, చెప్తాను నీకు తర్వాత.
పోన్లే తిని కొంచెం కూలవు.
ఏం మెంటల్
సరే
సరే
పోరానా?
నవ్వినావు కదా పండు నుంచిరా షఫీ.
నవ్వినా కాదు, బయట వెయిటింగ్ ఆన్లైన్
సరే, మీ అక్క మీ అక్క ఇప్పుడు ఆడికి పోతే గుడ్ అయిపోతుంది, ఏడుంటే బ్యాడ్ అవుతుంది బ్యాడ్ అవుతుంది అంటున్నావు.
మొత్తం క్లియర్ అయినా నేనే తీసుకొని దింపుతా.
సరే అదే మాట్లాడి ఇప్పుడు క్లియర్
ఇగో మా ఇగో షఫీ,
అరే అప్పుడు దాకా
అయిపోతుంది ఇక.
ఎవరో ఏమో చెప్ ఎవరో ఏమో చెప్పారని కాదు షఫీ, నీకు తెలుసుగా మీ
వాళ్ళిద్దరు ఒక వెంటనే ఒంటరి ఉంటారు.
చూసింది అమ్మాలి ఫస్ట్.
అక్క ఎలాంటిదో.
మా అక్క తెలుసు ఆ విషయం కాదు, నేను తీసుకెళ్తున్నాను కానీ నేను తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తా.
గుడ్డో బ్యాడ్ ఎందుకు రా మనకి? అరే అది లేకపోతే మేము ఉండలేము రా ముగ్గురు మీనా.
వద్దు అంటూ ఆ క్షణాన్ని ఏడుస్తూ
నువ్వే వచ్చి దింపేస్తాను నీ కూడా వైజాగ్ వచ్చి.
అక్కడ వెళ్ళినా సరే దూరంగా ఉంటాం కదా, బాండింగ్ పోతుంది రా.
ఎక్కడున్నా నువ్వు బ్యాగ్
సరే మాట్లాడైతారు అజ్జు అవుతారు అన్న.
ఇప్పుడు అజ్జోనితో మాట్లాడి తీసుకో.
అరే నేనేం చేయలేరా.
ఇంతగానం ఎవరు చెప్పాడో వీడికి.
ఎవడరా నాయన, ఏముంది ఈ పంచాయతీలు అన్నీ?
అరే బాయ్ నాకు నిజంగా ఏం తెలియదు బాయ్.
ఉంటారుగా బాయ్ బయట చెత్తన కొడుకులు చెత్తన.
అమ్మ నేను పోను, నాకు రీజన్ తెలిస్తే నేను పోయి అక్కడ మనశ్శాంతిగా ఉండగలను. మళ్ళీ ఇక్కడ నుంచి పోయి నాకు మైండ్ ఏదో అనిపిస్తుంది బాయ్.
ఏంది ఈ పంచాయతీ? ఎవడో సుల్లి అని వల్ల ఇవన్నీ అవుతున్నాయి.
ఎవడు అమ్మ కాదులే, నాకు వేరే వాళ్ళు ఫోన్ చేసినారు తెలిసిన.
నీకెవరు ఫోన్ చేశారు మమ్మనా?
కానీ ఇప్పుడు ఏమైందంట? రే
అరే ఎవరు చెప్పారు చెప్పారా, మేము వెళ్ళి
ఇంకో
ఏం చెప్పినంట?
మాట్లాడతాం వాళ్ళతో.
తెలియదు నాకు.
చెత్తన కొడుకులు.
నేను తీసుకెళ్తున్నా, నేను మళ్ళీ దింపుతా.
అవునరా.
కొన్ని పంచాయతీలు అవుతున్నాయంట, అవి మొత్తం క్లియర్ అయినా దింపుతా.
అరే ఓ పని చేయి, ఓ పని చేయి, నా బట్టలు నా సర్దు, నేను కూడా వస్తా. ఏం పంచాయతీ
వద్దు వద్దు అవసరంలా వద్దు.
నేనెందుకు వద్దురా?
వద్దు, నేను చెప్తా అప్పుడు రా, తీసుకెళ్తా అవసరం అయితే. ఇప్పుడే రాబా.
ఈడ పంచాయతీ లేనప్పుడు ఈడ క్లియర్ చేసుకుంటే అయిపోతుంది కదా, అంత దూరం పోయి క్లియర్ చేసుకున్నాడు
రే నీ
ఎవరో మాటలు ఎందుకు వింటావురా?
ఎందుకు మీకు?
సరే మా అమ్మం కాదు, నేను కొన్ని తీసుకెళ్ళాలి.
మీ అక్క మీద నమ్మకం లేదా? మన ఆగు,
ఇటీ బ్యాగ్ ఇటీ బాయ్. బాయ్ వద్దు బాయ్, బ్యాగ్ ఇస్తావా ఇవ్వా?
రే షఫీ సరే మనం బయట పోయి మాట్లాడదాం.
బ్యాగ్ ఇస్తావా ఇవ్వవా? బ్యాగ్ ఇస్తావా ఇవ్వవా?
రే ఏం తీసుకోపోతారు ఇంత రాత్రి?
నైట్ ఒకటి అవుతుంది.
బ్యాగ్ ఇటీ బాయ్.
ఏ బాయ్ మాట్లాడి ఏంటే మాట్లాడి అంత దూరం పోయి మాట్లాడితే గుడ్ అయిపోతుందా ఇప్పుడు?
అరే అమ్మి ఫోన్, అమ్మికి అమ్మికి ఫోన్ కర్, బాత్ కర్ పోయింది. మీ వాళ్ళని క్యా హువా కి మేము నేను అక్కడ నేను అక్కడికి వెళ్ళినా నేను ఏదో అనిపిస్తుంది, నాకు బోగుది అయితే లేదు.
క్యా मैं बोलता हूँ तो
ఏమన్నా నాకు చెప్పలే
అరే ప్రామ్ రా, ఏమున్నదిరా?
మరి ఎందుకు వాడు అట్లా చేస్తున్నావు?
అరే నాకు తెలియదు.
అవును ఏదైనా ఉంటే చెప్పాలి కదరా.
నువ్వు వస్తావా రావా?
నేనా
రే
రా ఇట్రా.
రే నువ్వేంట్రా?
ఈ టైంలో గలీజ్ ఉంటుంది తెలుసా, ఇట్లా ఈ టైంలో తీసుకొని పోతే ఆడపిల్లకి ఇంట్లోకి వెళ్ళి.
నేను ఫోన్ చేస్తా,
ఏ ఏంట్రా షఫీ?
నేను చెప్తానులే. మా అక్కని ఎలా తీసుకెళ్ళాలో నాకు తెలుసు, కానీ బస్సు ట్రైన్ కారు బుక్ చేశారు రిచ్గా.
అరే మాట్లాడి ఓ ఈడ అయిపోతుంది అవన్నీ ఎందుకు?
బాయ్ నీకు తెలియదు బాయ్,
ఇక్కడ కూర్చో, ఇట్లా కూర్చో, నువ్వు కూర్చో ఫస్ట్. పండి కదా
రే ఏమన్నా ఉంటే
వాడు ఏమని చేస్తాడు బాయ్, నాకు భయం బాయ్.
ఏందో తెలుసుకో ఫస్ట్, క్లారిటీ తెలుసుకొని ఏం మాట్లాడితే ఏం తెలుస్తుంది నీకు?
అవునే ఏమన్నా ఉంటే క్లారిటీ.
వాడికి ఎవరెవరో ఏమో చెప్తుర్రంట.
వాడేం చెప్పిండ్రా నాకు?
ఏం తెలియలేదు, కొన్ని అవుతున్నాయి ఇక్కడ.
మాకు కూడా క్లారిటీ ఉంటుంది కదా, అవుతున్నాయి అంటే ఏమైతుంది చెప్పు.
నేను పని మీద వచ్చా, కానీ ఆడిక లేడు.
ఎవరు
నేను చెప్తా, ఇక్కడే ఉండాలి. తెలిసిన వాళ్ళు చెప్పారు నాకు.
ఓడాడు ఓడు, వాడి పేరు చెప్పు. మనోడేనా లేకపోతే ఎటు బయటోడా?
అరే వద్దురా,
మనోడే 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 చెప్పాను మనోడే.
మనోడే మనోడే వాడు ఏం చెప్పిండు
నాకు తెలియదు ఎవరు,
ఆడు ఎవడైనా కానీ ఎవడు ఏం చెప్పారు?
నాకు సంబంధం లేదు అసలు. అరే నాకేం తెలియదురా,
ఇందులో ఉంటూనే మా ఇది చేస్తున్నారన్న మనోళ్ళు. అయినా ఎవరు చెప్తే మనోళ్ళు ఎవరు చెప్పారు కూడా.
మరీ అంత రిప్పుగుల్లాగా చేయకపోతే బయట
అవురా ఆడి పేరు చెప్పు.
మాకన్నా తెలుస్తుంది కదా చెప్తే.
పేరు వద్దులే కానీ సరేరా.
ఉన్నారు కదా ఈయనే అడుగుతాను గట్టిగా, నువ్వు లోపల లోపల పెట్టుకోకు, ఏదన్నా ఇక్కడ గులాబాద్.
అరే What ever, but నేనేం చేయలేదు, నన్ను ఎందుకు తీసుకుపోతారు?
మొత్తం కాదు. ఇప్పుడు నువ్వు వస్తావా రావా? ఒకటే మాట, ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు రాదు, మాట్లాడు మాట్లాడు మాట్లాడమైతే అయిపోయి
సరే సరే వస్తా వస్తా,
బాయ్
అయిపోతుంది. కూర్చో నువ్వు ఫస్ట్
అమ్మతో మాట్లాడు.
బాయ్, నేను అసలు నా మెంటల్ వచ్చేసింది బాయ్.
రెండు నిమిషాలు కూర్చో,
ఒకసారి ఏమనుకోబా, నేను తర్వాత మాట్లాడుతా
కూర్చో కూర్చో రెండు నిమిషాలు కూర్చో, రెండు నిమిషాలు అయితే కూర్చో ఫస్ట్.
బాయ్ బాయ్.
బాయ్. నువ్వు పంపించే బాయ్, నేను అసలు అని వాళ్ళు వస్తే గోల గోల అయిపోయింది లోపల చెప్తున్నా.
అరే కోన్ క్యా బోల్ రే, క్యా బోల్ రే,
ఓడు అని పేరు చెప్పు, అని పేరు చెప్పు, అని పేరు చెప్పు ఫస్ట్.
బయట ముగ్గురు ఉన్నారు మా వాళ్ళు. అది పోస్ట్ చేయబాగానే పోస్ట్ చేయబాగానే నేను ఫోన్ చేసి చెప్తా, క్లారిటీ చెప్తా,
ఓడు అడిగిపోయి ఫోన్ చేస్తే క్లారిటీ మొత్తం అయిపోతుందా?
మొత్తం నీకు చెప్తా అప్పుడు.
ఏడుండి మాట్లాడొచ్చు అదేదో.
బాయ్ నీకు చెప్తే అర్థం
సరే
షఫీదా మనం బయటికి పోయి మాట్లాడుకుందాం.
కావట్లేదు బాయ్. బయట ఏమొద్దు,
సరే ఇలా ముంగడు వచ్చు అంత
రే నువ్వు ఇక్కడ రచ్చ చేస్తున్నావురా, మంచి మాట్లాడరా, ఎందుకు రచ్చ చేస్తున్నావు?
ఏం మాట్లాడతావు బయటదా?
అసలు ఏమైంది స్టోరీగా?
ఏం లేదు, బ్యాగ్ బ్యాగ్
బ్యాగ్ ఎందుకురా?
బ్యాగ్ అయితే ఉండదు, తర్వాత తీసుకుంది బ్యాగ్.
అరే బాయ్, సరే పట్టుకో.
బ్యాగ్
బ్యాగ్ చెప్తా, బ్యాగ్ ఇస్తే వస్తా బయట.
ఏ నువ్వేంటి బ్యాగ్ ఏం బాగా కొడతాడు?
పండు పండు ఈడు ఉండు, పండు
ఆగరా, నువ్వు ఇక్కడ ఉండు, సరే వాళ్ళు మాట్లాడుకుని,
ఏ
ఏ రా తువా,
నువ్వు వాళ్ళతో మాట్లాడు, నేను వస్తా.
రాను సరే ఏమేం చెప్పు.
నేను డ్రెస్ పక్కంగా వేసుకోలే కదా.
ఆగురా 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 ఆగురా.
నేను చెప్తాను నీకు.
ఏమని చెప్పురా?
అజ్జు ఇక్కడ
ఎవరేం చెప్పారు? ఏమని అన్నా కొంచెం బాకీ అటు.
అరే నేను నాకు తె- అరే ఒకవేళ అలాంటి మ్యాటర్లు అయితే నేను ఫ్యామిలీ చెప్పండి రా.
అవును,
మరి నీ నా మీద ఎందుకు అనుమానం పడుతున్నావు? వెళ్ళిపోకురా.
నేనేం అనుమానం పడితే నువ్వేమైనా పుసుకొని నోరు జారి ఏమన్నా చెప్పినావా లేకపోతే ఉందా?
నా ఎవరేం చెప్పలేదు, బయట వాళ్ళే చెప్పారు మీ గురించి. కొన్ని అవుతున్నాయి మొత్తం.
బయట నమ్ముతావా ఇంట్లో నమ్ముతావా నువ్వు ఫస్ట్?
అరే ఎవడో ఏమో చెప్పిండని చెప్పి నువ్వు ఏంటి రిలే చేస్తున్నావు?
ఆడేమంటుండు, బయటోడు కాదు మన టీంలోడే అంట.
రే మనం నువ్వు ఎందుకు చేస్తున్నావు? మాట్లాడరా, మాట్లాడతావు ఉట్టప్పుడు ఏమైంది ఇప్పుడు చెప్పు.
అజ్జు మెంటల్లో ఉన్నా, నన్ను వదిలే, నేను పొద్దున్న మాట్లాడతా, అర్థం చేసుకో.
రే నువ్వు మెంటల్ అని చెప్పి ఇంత రాత్రి పూట వేసుకోవడం మంచిది కాదురా.
తేడా వచ్చేసి ఇప్పుడు ఏదో ఒకటి పగలగొట్టేసి వెళ్ళిపోతా, మీ ఇష్టం.
పగలగొట్టు అన్ని పగలగొట్టు కానీ ఏం కాదు, ఫస్ట్ ఎందుకు ఇంత రాత్రి?
వాటిని
ఆతో మీరు
పగలే బ్యాగ్, బ్యాగ్ పగలే.
అరే వద్దురా,
షఫీ ఆలోచించరా షఫీ.
రే వాళ్ళందరూ ఒకటే అయిపోతారా, నేను లేకపోతే మళ్ళీ అలానే మరి చూసుకుంటారా.
ఒక్కటికి ఇక్కడికి కాదులే కానీ సరే చెప్పు. మరి ఒక రీజన్ చెప్తుంది మంచి హ్యాపీ నేనే అవుతుంది మమ్మీ.
సరే మన రీజన్ మా సరే అజయ్ తీసుకొని పోదామా?
ఒక రెండు రోజుల తర్వాత వస్తుందా మళ్ళీ ఎట్లా?
అజ్జి నాకు ఫోన్ నాకు వద్దువా?
ఇప్పుడు ఎంత రాత్రి ఎడిగిపోతారా?
అరే
ఏ అన్నా పోరన్నా, ఎందుకు పోతారు?
ఎందుకు పోము?
అరే
మేము అసలు
మధ్యలో
ఆగురా
ఉండలేమురా షఫీ.
రాబాగా నేను చెప్తున్నా, మధ్యలో రాబా. మొన్న కూడా చెప్పాను నీకు మధ్యలో రాబాగా.
అవురా ఏదన్నా
అరే అది వెళ్తే ఎట్లా ఉంటా
అరే
ఎట్లా ఉంటారు
అనుకుంటున్నావురా నువ్వు?
రీజన్ తెలియదు కదరా.
నువ్వు? పా ఫస్ట్, నీ తర్వాత చెప్తా.
అరే రానురా,
రే
నువ్వు రా, ఏ రా
ఆడట్లనే కాకు. అరే ఆడు అట్లనే అంటాడు.
అవురా వాడు అంత సీరియస్గా అంటున్నాడు.
నేను ఆగు, మనం మాట్లాడు.
ఏం మాట్లాడుతావు నువ్వు?
మా తమ్ముడు గురించి నాకు తెలుసు.
రా, నీకు చెప్తా.
मैं बात करेंगे रे, क्या हुआ సరే.
ఏ విషయాలు తెలుసా మీకు? తెలుసా ఇక్కడ
ఏ ఎవడన్నా వస్తాడురా సౌండ్లు.
పా బ్యాగ్ నా మెంటలు వచ్చేసిద్ది నాకు.
రే భయ్ బాహర్ దాకా ఎవరన్నా వస్తాడు.
ఆఫీస్లో విషయాలు బయటికి వెళ్తుంది.
అది
అరే నాకు ఆ సంబంధమే లేదు.
మీలోనే ఒకడు చెప్పాడు బయటికి, ఆడి కోసం వచ్చా కానీ ఆడు మిస్ అయ్యాడు.
ఎవడాడు?
అర్థం చేసుకోండి. ఇంకా నువ్వురా, వాడు వచ్చినాక
సరే నేను నా కార్ అయ్యో బండ్ల మీద వద్దు ఇంత రాత్రి ఇప్పుడు ఆడపిల్ల.
అరే మన్
లేదు మా వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు కారే ఉంది బయట,
నేను అరే అవురా బండ్ల మీద ఎట్లా తీసుకోపోతావురా? కార్లో తిప్పుతా నేను, ఎంజీబీఎస్ఏ కదా, ఎట్లా పోతావు? బండి మీద పోతావు ఇప్పుడు విజయవాడ?
కారు ఉంది. మీరు
కారు ఉందంట సరే.
ఓన్రా నాకు సంబంధం లేదు. నేను అక్కడికి వెళ్ళినా బాధపడాలి, ఎవడు అర్థం
నేను కూడా పోతా పండుతో, నేను కూడా పోతా.
అందరూ ఇక
సరే మేము ఎవరు ఇద్దరు నన్ను తీసుకుపోతారు బేబీ, నాకు అక్కడ ఎట్లా అనిపిస్తుంది, మా అమ్మని ఇబ్బంది పెట్టడాని నేను.
అన్న బయట వాళ్ళు చెప్పిన విషయానికి తీసుకోవడం ఏంటన్నా?
బయట వాళ్ళు కాదు, ఆఫీస్ వాళ్ళు అన్నానా?
సరేలేరా,
చెప్తే అర్థం కాదే నీకు.
నేను కూడా వస్తా.
ఓ మధ్యలో దూరిపోతావు.
ఏ మనోడు చెప్తాడు పేరు మన, నేనేం చేయాలి?
చెప్ప, నా పేరు చెప్తే బ్యాడ్ అయిపోతావు.
రైట్
వద్దు.
సరే నేను వచ్చిన తర్వాత మాట్లాడతా, నాకు వెళ్ళడం ఇష్టం లేదు.
సరే నీ ఇష్టం, నేనేం చేయలేను.
అరే ఎందుకు ఇట్లా చేస్తారు? మొత్తం అందరు నా మీదకే చుట్టుకుంటారు అమ్మ కొడుకులు చేసుకోనికి.
ఏ నేనేం మాట్లాడాలా?
నేను బట్టలు కూడా మార్చుకోలే, గుడ్డేసుకొని వెళ్ళిపోతున్నా. మీరు ఎవ్వరు ఆపని కూడా ఆపరేంటి?
ఇప్పుడు దాకా ఏంది?
ఆపితే ఆపుతున్నారు.
ఇప్పుడు దాకా ఎవడు ఆపిండు?
అరే షఫీ షఫీ
రే ఆలోచించురా. బయటికి బయటకు పోండి, పోండి, ఆపండి, పోండి. ఏంటి
షఫీ, అరే షఫీ
నాకు కూడా వద్దు, వెళ్ళిపోండి. చెప్పా.
గరాపండు లోపల కూర్చో, అందరు గలీజ్ ఇగో ఇజ్జత్ చేస్తున్నట్టు.
కాదు కాదు భయ, వాడు చాలా సీరియస్ ఉన్నాడు. మ్యాటర్ ఏందో నేను తెలుసుకున్నా.
రే లైట్ వద్దురా, లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయి. వద్దు, లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయి.
అరే నేను తెలుసుకున్నాక వస్తారా పోర్రా, పర్వాలేదు. వాడు మళ్ళీ ఏం- వాడు మనసులో ఏం పెట్టుకుండు. పోర్రి మీరు, నేను వస్తాలే, రారా.